ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన ఈ కృపను బట్టి మొదటిగా దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అలాగే ఈ మాటలు వినుచున్న మీకు అందరికీ ప్రభు పేరట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథములో నుండి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం ధ్యానం చేద్దామండి. అందరూ కూడా బైబిల్ గ్రంథాన్ని తెరవండి. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 9వ అధ్యాయము 27వ వచనాన్ని చదువుతాను. అందరూ శ్రద్ధగా వినండి. యేసు అక్కడ నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గ్రుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, మమ్మను కనికరించమని కేకలు వేసిరి. యేసు ప్రభు తన సేవా పరిచర్యలో ఆయన ముందుకు సాగుతూ వెళుతూ ఉండగా ఆయన వెంబడి ఇద్దరు గ్రుడ్డివారు వచ్చారండి. ఆయనను వెంబడించారు. ఏమంటే ఇద్దరు కూడా గ్రుడ్డివారే, చూడలేని పరిస్థితి అయినప్పుడు కూడా ఆయన వెంట వచ్చి దావీదు కుమారుడా, మమ్మను కనికరించమని వారు కేకలు వేశారు. చూడండి, వారికి కళ్ళు కనబడలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా ఆయన వెంట వచ్చారు. ఈ రోజున దేవుడు అన్నీ మనకిచ్చాడు, చక్కటి ఆరోగ్యం ఇచ్చాడు. కానీ దేవుని మందిరానికి వెళ్ళాలంటే ఈ రోజుని చాలామందికి ఎంతో ఇబ్బందిగా ఉంది. నేను ఒక్కడనే వెళ్తానండి, లేకపోతే ఒక్కరు వెళ్తే సరిపోద్దండి అని చెప్తున్నారు.
కుటుంబ సమేతముగా వెళ్ళి ప్రభుని ఆరాధించాలి.
ఏమండి, దేవుని ఆరాధించడానికి ఆయన వెంట వచ్చి ఆయనను వెంబడి మందిరానికి మనమందరము అందుకే కీర్తనకారుడు ఏం చెప్తాడంటే 63వ కీర్తన 8వ వచనములో, నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది.
ఈ ఇద్దరు కూడా ఆయన దేవుని మందిరానికి ఎంత అద్భుతమండి.
ఏమండి, ఎంత అద్భుతమైన మాట చూసారా? దావీదు ప్రాణమంట దేవునిని అంటి వెంబడిస్తూ ఉంది. ఈ రోజును కూడా మనము ఆయనను అంటి వెంబడించాలండి. ప్రభుకి దగ్గరగా ఉండాలి, మనం దూరంగా ఉండకూడదు. ఈ ఇద్దరు కూడా ఆయన వెంట వచ్చి ఆయనను వెంబడిస్తున్నారండి వాళ్ళు. ఇంకా మనం ముందుకు చదివినప్పుడు కొన్ని విషయాలు అక్కడ మనకి కనిపిస్తాయి. 28వ వచనం, ఆయన ఇంట ప్రవేశించిన తరువాత ఆ గ్రుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చెయ్యగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగగా, 29వ వచనం, వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. ఏమండి, గమనించండి, ఇద్దరు కూడా ప్రభు దగ్గరికి వచ్చారు, యేసయ్య దగ్గరికి వచ్చారండి ఇద్దరు కూడా. వారు చూసారండి ఎలా కలిసి వస్తున్నారు, వారిలో ఉన్న ఐక్యత చూసారండి ఎంత గొప్పదో, వారు ఎలా ఏకీభవించారు చూసారండి. ఈ రోజును కూడా మనం ఐక్యత కలిగి ఉండాలి.
దేవునిని ఆరాధించే బిడ్డలు ఏమండి, దేవునిని స్తుతించే మనమందరం కూడా ఐక్యత కలిగి మనం ప్రభు కొరకు జీవించాలండి. ఆయన యొద్దకు వచ్చిరి అని రాయబడింది. వారిలో ఉన్న ఆ ఐక్యత, ఏకీభవించడం చూడండి. అందుకే యేసయ్య పలికిన మాట మన జ్ఞాపకం వస్తూ ఉంది. మత్తయి సువార్త 18వ అధ్యాయంలో 19వ వచనంలో ప్రభువు పలికిన మాట, మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఎప్పుడు దొరుకుద్దండి మనకి? ఏకీభవించాలి. ఏకీభవించకపోతే మనం పొందలేం. పోట్లాడుకుంటూ వచ్చి ప్రార్థన చేస్తే మనం ఆశీర్వాదం పొందలేం. ఏకీభవించాలి. కుటుంబంలో ఎంతమంది ఉన్నా ఏమండి, దేవుని సన్నిధిలో ఏకీభవించి ఇద్దరైనా ముగ్గురైనా నలుగురైనా ఎంతమంది ఉన్నా ఏకీభవించి ప్రార్థన చేయాలి. వారిద్దరు చూడండి ఏకీభవించారు. ఇంకా మూడవది నేను మీకు తెలియజేస్తాను. 29వ వచనంలో వారు ఏం చెప్తున్నారంటే ప్రభుతోటి, మేము నమ్ముచున్నామయ్యా. అంతకుముందు ప్రభు వారిని అడిగాడండి, నేను ఇది చెయ్యగలనని మీరు నమ్ముచున్నారా? చూసారమ్మా, యేసయ్య ఎలాగ అడుగుతున్నాడు చూసారా, నేను ఇది చెయ్యగలనని మీరు నమ్ముచున్నారా? ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు అండి మన విశ్వాసంతో రావాలి. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట రాయబడి ఉంది, దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేవాడని నమ్మవలెను కదా అని మనకు కనిపిస్తుందండి. ఆ ఇద్దరు చూడండి, మేము నమ్ముచున్నామయ్యా అంటే ప్రార్థన చేయడమే కాదు కానీ ఇప్పుడు వారు ఏం చేస్తున్నారంటే రెండవది నమ్ముతున్నారు. కొంతమంది ప్రార్థన చేస్తారు కానీ నమ్మిక ఉండదండి సరిగా. పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్నాం కానండి ఏం జరుగుతుందండి? పాస్టర్ గారు దేవుణ్ణి అడుగుతున్నాం కానండి ఏం జరుగుతుందండి? ఏం జరగట్లేదండి అని అంటారు కొంతమంది. నీవు అడుగుతున్నావు కానీ నీకు విశ్వాసం లేదు. నీ ప్రార్థనతో పాటు దేవుడి కార్యం చేస్తాడని మనం నమ్మాలి, అది విశ్వాసం. దేవుడు ఇది చేశాడని మనం నమ్మాలి, అది పొందుకున్నామని మనం నమ్మాలండి. విశ్వాసం లేకపోతే ఏ కార్యం చూడలేమండి. ఈరోజు నేను చాలామంది ప్రార్థన చేస్తున్నారు, మంచిది. దానితో పాటు నీవేదైతే ప్రభువుని అడిగావో అది నేను పొందుకున్నాను అనే విశ్వాసం ఉండాలి. వారిద్దరూ చెప్తున్నారు చూడండి, మేము నమ్ముచున్నాము. ఎంత అద్భుతమైన మాట చూసారండి, మేము నమ్ముచున్నామయ్యా.
వారు చెప్తున్నారు నమ్ముచున్నాం. ఇద్దరిది ఒకే స్వరం అండి. వారిలో ఉన్న ఐక్యత చూసారండి, ఇద్దరు కూడా ఒకే స్వరముతో నమ్ముచున్నాం. ఈ రోజుని మన ప్రార్థనకు ప్రతిఫలం రావాలంటే మనం ఏక స్వరముతో మనము ప్రార్థన చెయ్యాలి. హల్లెలూయా. అందుకే మనకు అపోస్తుల కార్యములు కనిపిస్తుంది, ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేశారట. ఏక మనస్సుతో. ఈ రోజున మనమందరం కూడా ఏక మనసుతో ప్రార్థన చేస్తే ఏమంటే దేవుని యొద్ద నుండి సమస్తం కూడా మనం పొందుకుంటామండి. 9వ వచనం, అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాకని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. చూసారండి, వారి నమ్మిక. వారు అడగడమే కాదు కానీ మేము పొంది ఉన్నాం. వారు అడగడమే కాదు కానీ మేము పొంది ఉన్నాం అని నమ్మారు. ఈ రోజు నీ మాటలు వినుచున్నాం మనమందరం కూడా దేవుని సన్నిధిలో మనం నమ్మాలండి. ఒకటి, ఆయనను వెంబడించారు. రెండవది ఏకీభవించారు. మూడవది వారు నమ్మారు. ఈ రోజున దేవుణ్ణి ఏమడుగుతున్నా, మీరు ఏదైతే అడిగారు చెప్పండి, అయ్యా మేము నమ్ముచున్నాం. ఇంకేమి సందేహించొద్దు. ప్రార్థన చేస్తున్నా మీరు చెప్పండి, మేము నమ్ముచున్నామయ్యా, అది నేను పొందానని, అది జరిగిందని నేను నమ్ముచున్నానని విశ్వాసంతో చెప్తే ఈరోజు మన జీవితంలో కూడా అద్భుతాలు మనం అనుభవిస్తాం. కళ్ళు మూసుకోండి, మనమందరం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈరోజు మీరు మాకు ఇచ్చిన ఈ మంచి కృపను బట్టి వందనాలయ్యా. మీ మాటలు శక్తి కలిగినవి నాయన. విత్తబడిన మాటలన్నీ కూడా మా హృదయాల్లో ఫలింపచేయి నాయన. మేమందరమును వాక్యానుసారంగా జీవించడానికి సహాయం చేయండి. ఓ ప్రార్థనతో పాటు మేము నమ్మాలి, విశ్వసించాలి నాయన. ఆ రీతిగా మీరు మమ్మల్ని నడిపించండి. ప్రతి ఒక్కరిని బలపరచయ్యా. ఇరుకులో ఇబ్బందులో ఉన్న ప్రతి బిడ్డను కూడా విడిపించి వారి జీవితంలో గొప్ప కార్యాలు చేయండి. మీరే మహిమ ఘనత ప్రభావములు మీరు పొందమని యేసు పరిశుద్ధ నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్ముని సహవాసము సమాధానం ఆయన బిడలమైన మనందరికీ సదాకాలం తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
పాస్టర్ జి రవికుమార్, ఇమ్మానుయేలు ప్రార్థనా మందిరం, వట్లూరు, ఏలూరు. ప్రార్థన అవసరతలకు 8074244642, 9440689508 మరియు 8074244642 మరియు 9440689508.